మహాభారత కావ్యంలో శ్రీకృష్ణుడు ఆ కావ్యం మొత్తాన్ని లేదా ఆ కథను నడిపించే కీలకమైన మహాపురుషుడిగా మనకి కనిపిస్తాడు. రెండు రాజకుటుంబాల మధ్య తలెత్తిన విభేదాలు, ఆ విభేదాల కారణంగా ఏర్పడిన మనస్పర్ధలు, శత్రుత్వం చివరకు అతిపెద్ద మహాభారత యుద్ధంగా కొనసాగించబడి పాండవులకు అధికారం దక్కేలా శ్రీకృష్ణుడు ఆడిన ఒక పెద్ద వ్యూహంలో ఈ కథంతా తిరుగుతూ ఉంటుంది. అధర్మాన్ని జయించి ధర్మాన్ని నెలకొల్పడానికి ఈ మొత్తం వ్యవహారాన్ని శ్రీకృష్ణుడు నడిపించాడనేది మనకు మహాభారతం ద్వారా అర్థమయ్యే విషయం. అయితే ఈ మొత్తం కథలో భారతదేశం మెచ్చుకోదగ్గ దౌత్య నీతిని శ్రీకృష్ణుడు ప్రదర్శించాడనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక రెండు సామ్రాజ్యాల మధ్య లేదా ఒక సామ్రాజ్యం కోసం తగాదా పెట్టుకుంటున్న ఇద్దరు దాయాదుల మధ్య తగాదాను పరిష్కరించి తద్వారా ఒక సామ్రాజ్యాన్ని శాశ్వతంగా నెలకొల్పడానికి శ్రీకృష్ణుడు ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో మహాభారతంలో ఎన్నో ఘట్టాలు శ్రీకృష్ణుడి గొప్పతనాన్ని తెలియజేయడానికి మనకు వినిపించబడతాయి. అందులో ప్రధానమైనది తెలుగులో ఎంతో సుపరిచితమైన నాటకంగా ప్రసిద్ధిగాంచిన శ్రీకృష్ణ రాయబారం. ఇక యుద్ధం తప్పదు అనుకున్న వేళ యుద్ధాన్ని నివారించడానికి ఒక మధ్యవర్తిగా, ఒక నిపుణుడైన దౌత్యవేత్తగా శ్రీకృష్ణుడు కౌరవ సభకు వెళ్తాడు. ఆ కౌరవ సభకు వెళ్ళిన తర్వాత పూర్తిగా శత్రుపక్షం మధ్యలో తన పక్షం యొక్క గొప్పతనాన్ని చెబుతూనే శాంతి ఎంత అవసరమో, ఆ శాంతి ద్వారా లభించే ప్రయోజనాలు ఏమిటో శ్రీకృష్ణుడు సవివరంగా వివరించే ప్రయత్నం చేస్తాడు. యుద్ధాన్ని నివారించడానికి చిట్ట చివరి వరకు ప్రయత్నం శ్రీకృష్ణుడు చేసినా అది సఫలీకృతం కాలేదు, అది వేరే అంశం. ఈ మొత్తం కృష్ణ రాయబార ఘట్టంలో అంతర్జాతీయ దౌత్య సంబంధాలకు సంబంధించిన పలు అంశాలు మనకు నేర్పించబడతాయి. దౌత్యవేత్త అనేవాడు ఎలా ఉండాలి, ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో ఒక దూత ఎటువంటి వాడు ఉండాలి, అతనికి ఉండాల్సిన అర్హతలేంటి, అతను తన దౌత్యాన్ని ఏ విధంగా నెరపాలి, నెరపి శాంతిని నెలకొల్పే లక్ష్యంగా ఎలా పనిచేయాలి, ఇక అది కాదనుకున్నప్పుడు తను ఎలా ప్రవర్తించాలి అన్న పలు అంశాలు మనకు ఈ ఘట్టంలో నేర్చుకోవడానికి దొరుకుతాయి. అలానే ఒక యుద్ధం వస్తే ఎంతటి విపత్కర పరిస్థితులు సంభవిస్తాయో కూడా ఈ ఘట్టంలో మనకు పాత్రధారులు ఎంతో గొప్పగా వివరిస్తారు. ఇవన్నీ కూడా ఒక రెండు దేశాల మధ్య సంబంధాలు విపత్కర పరిస్థితుల్లో పడినప్పుడు వాటిల్ని ఎలా నిర్వహించాలి, ఆ నిర్వహించే క్రమంలో ఆ నిర్వహించే వారి యొక్క అర్హతలు, స్థితిగతులు ఎలా ఉండాలనేది మనకి తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా నేటి తరం ముఖ్యంగా రాజనీతి శాస్త్రాన్ని, అంతర్జాతీయ సంబంధాలను పరిశోధించే పరిశోధకులకు ఎంతో విలువైనవి. అయితే దురదృష్టవశాత్తు ఇలాంటి అంశాలను ఈరోజు ఏ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు చదవడం లేదు, వాటిని పరిశోధించడము లేదు. మహాభారతంలో ఇంకా ఎన్నో అంశాలున్నాయి. యుద్ధం ఎలా నిర్వహించాలి, యుద్ధం యొక్క సమయాలేమిటి, యుద్ధంలో మహిళలను, పిల్లలను, వృద్ధులను ఎలా చూడాలి, వారి పట్ల ఎలా వ్యవహరించాలి, యుద్ధ ఖైదీలను ఏ రకంగా చూడాలి, వారిని ఏ రకంగా బంధించి వారి యొక్క సంరక్షణ చేపట్టాలి, ఇలాంటివెన్నో అంశాలు మనకి మహాభారత కావ్యంలో కనిపిస్తాయి.
ఇవన్నీ ఈరోజు కూడా ఆచరణ యోగ్యమైన అంశాలే. ఇలాంటి ఎన్నో అంశాలున్న మన పురాణాలను, కావ్యాలను ఎప్పటికైనా పరిశోధించే విధంగా మన విశ్వవిద్యాలయాలు పాఠ్యాంశాలను కొంతమేర మార్చాలి. వాటిని చదివి వాటిలోని అంశాలను ప్రజల వద్దకు చేర్చే విధంగా కృషి చేయాల్సి ఉంటుంది.